అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ ఛార్జీలు స్వల్పంగా తగ్గనున్నాయి. అంటే వీళ్ళు ఆల్రెడీ మన దగ్గర నుంచి ముందుగా వసూలు చేసినటువంటి డబ్బులే రిటర్న్ బ్యాక్ చేయనున్నారు. స్వల్పంగా అంటే యూనిట్కి పదమూడు పైసల వరకు తగ్గనున్నట్టు తెలుస్తుంది. మీరు ఎలక్ట్రిక్ బిల్ మీద చూసుకుంటే కనుక ట్రూ అప్ ఛార్జెస్ అని చెప్పి మనకు వస్తాయి. అసలు ఈ ట్రూ అప్ ఛార్జెస్ ఏంటంటే, ఈ డిస్కామ్లు ఏవైతే ఉంటాయో అవి వంద రూపాయలు ఖర్చు అవుతుంది అని చెప్పి మనకు విద్యుత్ సప్లై చేసింది అనుకో, వంద రూపాయలు కాకోకుండా నూట యాభై రూపాయల వరకు వాళ్ళకి ఖర్చు అయింది అనుకో, ఈ ఎగస్ట్రా ఖర్చు అయినటువంటి యాభై రూపాయలు ఏవైతే ఉన్నాయో అవి తిరిగి వినియోగదారుల దగ్గర నుంచే ట్రూ అప్ ఛార్జీల రూపంలో వసూలు చేస్తారు. వాటినే ట్రూ అప్ ఛార్జెస్ అంటారు. ఈ ట్రూ అప్ ఛార్జెస్ అప్రూవల్ కోసం వీళ్ళు ఏపీఈఆర్సీ దగ్గరికి వెళ్ళి అప్రూవల్ తెచ్చుకోవాలి. బాబు వంద రూపాయలు ఖర్చు అవుతుంది అనుకున్నాం మేము, నూట యాభై రూపాయల వరకు ఖర్చు అయింది, మాకు ట్రూ అప్ ఛార్జీలు పెంపు కావాలని చెప్పి వాళ్ళకి అప్లై చేసుకుంటే వాళ్ళు తనిఖీలు చేసి అప్రూవల్ ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఈ డిస్కామ్ సంస్థలో ఏపీఈఆర్సీని అప్రూవల్ అడిగినాయి ట్రూ అప్ ఛార్జీలు పెంపు కోసం. అప్పుడు పద్దెనిమిది వందల అరవై మూడు పాయింట్ అరవై నాలుగు కోట్ల రూపాయల పెంపుకి A P E R C Andhra Pradesh electricity regulation commission approval ఇచ్చింది. కానీ వీళ్ళు ఏం చేశారు, ఆ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు వసూలు చేశారు. వీళ్ళు ఇచ్చిందేమో పద్దెనిమిది వందల అరవై మూడు పాయింట్ అరవై నాలుగు కోట్లు అయితే వీళ్ళు అదనంగా వసూలు చేశారు. అదనంగా వసూలు చేసింది ఎంత, తొమ్మిది వందల ఇరవై మూడు పాయింట్ యాభై ఐదు కోట్ల రూపాయలు. ఈ అదనంగా వసూలు చేసిన అమౌంట్ ఏదైతే ఉందో అది తిరిగి వినియోగదారులకి చెల్లించాలి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్ కమిషన్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందుకనే మనకి యూనిట్కి పదమూడు పైసలు చొప్పున తగ్గనున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విద్యుత్ ఛార్జీల విషయంలో ఎటువంటి మార్పు లేదు. యాజ్ it is YCP ప్రభుత్వం ఏ విధంగా ఉందో ఆ విధంగానే ఉంది. కొంచెం ఎక్కువగానే బాధుడు కూడా ఉంది వీళ్ళు. బట్ దీనివల్ల కొంచెం విద్యుత్ ఛార్జీలు తగ్గడం వల్ల వినియోగదారులకి కొంచెం భారం అయితే తగ్గుతుంది. కానీ గతంలో నేను ఒక వీడియో చేసి పెట్టా, వీళ్ళు షిరిడి సాయి అనే కంపెనీని ఏ విధంగా పోషిస్తున్నారో, గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం ఆ కంపెనీని పెంచి పోషించింది, వీళ్ళు కూడా అదే మాదిరి పెంచి పోషిస్తున్నారు అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఆ విషయంలో ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. వాళ్ళ దగ్గర నుంచి ట్రాన్స్ఫారాలు అధిక మొత్తంలో అధిక డబ్బులు ఇచ్చి చెల్లించుకోవటంలో కానీ ఇంక ఇతర ఇతర విషయాల్లో కానీ ఎటువంటి చర్యలు అయితే తీసుకోలేదు. కేవలం ఈ ట్రూ అప్ ఛార్జెస్ ఏవైతే అదనంగా వసూలు చేశారో వాటిని మనకు తిరిగి చెల్లించనున్నారు.